ఈ వీడియోలు సమాచారం కోసం మాత్రమే సేకరించి రూపొందించబడ్డాయి. నెలకు ఒకసారి మిక్సీలో ఉప్పు వేసి గ్రైండ్ చేస్తుంటే మిక్సీ బ్లేడ్లు మరింత పదునుగా ఉంటాయి. మెత్తబడిన బిస్కెట్ల డబ్బాలో రెండు మూడు పలుకులు పంచదార వేస్తే బిస్కెట్లు తిరిగి క్రిస్పీగా అవుతాయి. బిస్కెట్లని నిల్వ ఉంచే డబ్బాలో టిష్యూ కాగితం ఉంచి పైన వాటిని ఉంచితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఉప్మా రవ్వ డబ్బాలో లవంగాలు వేస్తే పురుగు పట్టవు. ఉల్లిపాయల్ని చల్లటి నీటిలో కడిగితే అధిక వాసన పోతుంది. చపాతీ పిండి కలిపాక చేతిలో ఒక స్పూన్ ఉప్పు వేసుకుని కడుక్కుంటే చేతికి అంటుకున్న పిండి తొందరగా పోతుంది. కారం పొడి నిల్వ చేసిన డబ్బాలో ఇంగువ ముక్క ఉంచితే రంగు రుచి మారదు. పచ్చి పాలలో కొన్ని నీళ్లు కలిపి వెండి పాత్రలు తోమితే తళతళలాడతాయి. కూరగాయల్ని పసుపు కలిపిన నీటిలో ఉంచితే క్రిములు నశిస్తాయి. కూరగాయలు తరిగేటప్పుడు నూనె చేతులకు రాసుకుంటే వాటి నుంచి వచ్చే జిగురు చేతులకు అంటదు. ధనియాలు పురుగు పట్టకుండా ఉండాలంటే వాటిని నిల్వ చేసేటప్పుడు కడాయిలో కాసేపు వేడి చేసి నిల్వ చేస్తే ఎక్కువ కాలం పురుగు పట్టకుండా ఉంటాయి. కొత్తిమీర ఆకులను ఎండబెట్టి పొడి చేసి భద్రపరుచుకుంటే పచ్చళ్ళు, కూరలల్లో వాడుకోవచ్చు. రెండు గ్లాసులు ఒకదానిలో ఒకటి గట్టిగా బిగిసిపోతే లోపలి గ్లాసులో చల్లటి నీరు పోసి ఆ రెంటిని వేడి నీటిలో కొద్దిసేపు ఉంచితే సులభంగా విడిపోతాయి. పకోడీలు చేసేటప్పుడు శనగపిండి, బియ్యపు పిండికి తోడుగా వేయించిన శనగపప్పు అంటే పుట్నాల పప్పు పొడి కూడా వేస్తే చాలా రుచిగా ఉంటుంది. మాడిన గిన్నెల అడుగు భాగం త్వరగా శుభ్రపడాలంటే తరిగిన ఉల్లిపాయలు నీళ్లు పోసి ఐదు నిమిషాలు మరిగించాలి. ఒకవేళ అన్నం మాడిపోయి మాడు వాసన వస్తుంటే కొంచెం ఉప్పు వేస్తే ఆ వాసన పోతుంది. దోసకాయ ముక్కలు క్రష్ చేసి కిచెన్ చుట్టుపక్కల ఉంచారంటే బొద్దింకలు దూరం దూరం. బట్టలపై కాఫీ మరకలు పడినప్పుడు ఆ ప్రదేశంలో కోడిగుడ్డు సొన వేసి రుద్దండి. ఆ తర్వాత సబ్బుతో ఉతికితే మరక మాయమవుతుంది. తలుపులు, గోడల మీద అంటించిన స్టిక్కర్ల వల్ల మరకలు కనిపిస్తున్నాయా? అయితే యూకలిప్టస్ ఆయిల్ రాసి ఆ తర్వాత మెత్తటి బట్టతో తుడిస్తే సరి. తెల్లని లెదర్ బ్యాగు మీద ఇంకు మరకలు పడితే ఆ మరక మీద కొద్దిగా టూత్ పేస్ట్ రాయాలి. పావు గంట అయ్యాక టూత్ బ్రష్తో రుద్దితే మరకలు పోతాయి. ఇడ్లీ పిండిని లైట్గా మూతపెట్టిన ప్రెషర్ కుక్కర్లో ఉంచారంటే త్వరగా పులుస్తుంది. ఇడ్లీ చప్పగా కాకుండా నిమ్మ, నారింజ, బత్తాయి తొక్కల లోపలి భాగాలతో పళ్ళపై రుద్దితే పళ్ళు తెల్లబడతాయి. బంగారు నగలు అన్నింటినీ ఒకే బాక్స్లో వేస్తే అవి తీసేటప్పుడు చిక్కుపడతాయి. అటువంటప్పుడు వాటిపై కొంచెం టాల్కమ్ పౌడర్ వేస్తే చిక్కుముడులు త్వరగా ఊడిపోతాయి. కోడిగుడ్లు ఉడికించేటప్పుడు అవి పగలకుండా ఉండాలంటే కొద్దిగా ఉప్పు వేయండి చాలు. కిటికీల గుండా, తలుపు సందుల గుండా చీమలు బారులు తీరి వస్తున్నాయా? చిన్న దాల్చిన చెక్క ముక్కను ఆ దారిలో ఉంచితే పరుగో పరుగు. అరచేతులు గరుకుతనం పోయి మృదువుగా ఉండాలంటే కరిగిన కొవ్వొత్తి, కొబ్బరి నూనె సమపాళ్లలో కలిపి రోజూ చేతులకు మర్దన చేయాలి. శరీరానికి మనం అందించే విలువైన బహుమానం నీటిని అందించడమే. నీటిని ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత ఆరోగ్యంగా, యవ్వనంగా ఉంటాము. ముఖానికి విలువైన ఆభరణం చెరగని చిరునవ్వు. ముఖంపై కదలాడే చిరు దరహాసం మన అందాన్ని పెంచడంతో పాటు ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది. పోషక విలువలు కలిగిన ఆహార పదార్థాలు తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడంతో పాటు పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్ అలవర్చుకోవడం, మృదువుగా మాట్లాడడం, ఆహ్లాదకరమైన గాలి పీల్చడం ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని, అందాన్ని పెంపొందిస్తాయి. నా యొక్క లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ మీ జీమెయిల్లో పొందాలనుకుంటున్నారా? అయితే please subscribe our YouTube channel Kiran Kumar Yarlagadda.